హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గాను టేస్టీగా కొబ్బరి చెక్క, అలాగే కొబ్బరి బర్ఫీ అని కూడా అంటారండి. దీన్ని కోకోనట్ బర్ఫీ అని కూడా పిలుస్తారు. దీన్ని ఎటువంటి పాకంతో పని లేకుండా అలాగే సింపుల్గా పదే పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ కొబ్బరి బర్ఫీ అనేది అలాగే కొబ్బరి చెక్క అనేది చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ కొబ్బరి చెక్క. ఈ చెక్కని మనం ఎటువంటి పాకం పట్టే పని లేకుండా చక్కగా ఎన్ని రోజులు ఉన్నా అదే టేస్టు అదే ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. చూసారు కదండి, చెక్క అనేది భలే ముక్కలు ముక్కలుగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను ఒక రెండు కొబ్బరికాయలని ఈ విధంగా దేవుడికి కొట్టినవైనా ఉంటాయి కదండి, అవన్నీ ఈ విధంగా తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తర్వాత మనం వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఈ కొబ్బరి చెక్కకి కొంచెం ముదిరిన కొబ్బరి అయితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నేను తీసుకున్న ఈ కొబ్బరి చిప్ప అనేది కొంచెం ముదిరింది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. లేతదైతే మనకి నీరు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, అంత మెత్తగా వస్తుందన్నమాట. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకొని వీటిని చిన్న జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందామండి. బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. నేనైతే రివర్స్ పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి అనేది ఎలా ఉండాలో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా బరకగా ఉంటేనే మనకి కొబ్బరి చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే ఎక్కువ టైం తీసుకోదనమాట. మనం ఇలా కొబ్బరిని మిక్సీ వేసేటప్పుడు చిన్న జార్లో వేస్తే మనకి ముక్కలు అనేవి జారిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే తక్కువ ముక్కలు వేసుకొని మనం మిక్సీ ఆడించుకుంటే మంచిగా త్వరగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. అలాగే వీటిని రివర్స్తో మనం కొబ్బరిని ఆడించుకోవాలండి. ఇలా ఆడించుకోవడం వల్ల కొబ్బరి బరకగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఫైనల్గా అంతా కొబ్బరిని నేను ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని బర్ఫీకి బాగుంటుంది, అలాగే చెక్కకి బాగుంటుంది అనమాట. కొంతమంది తురుముకొని చేసుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఇలా మిక్సీలో వేసుకుని చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను నాలుగు కొబ్బరి చిప్పలు తురుము తీసుకున్నాను కదండి, ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు షుగర్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఈ గ్లాస్ వచ్చేసి మొత్తం పావు కిలో ఉంటుంది.
ఇలా
రెండు గ్లాసుల వరకు షుగర్ అనేది తీసుకొని మనం ఇప్పుడు తురుముకున్న కొబ్బరిలోకి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకి కొబ్బరి అలాగే ఈ షుగర్ అనేది త్వరగా మెల్ట్ అయ్యి త్వరగా మనకి చెక్క అనేది రెడీ అవుతుంది. నేనైతే బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి. బ్రౌన్ షుగర్ లేని వారు వైట్ షుగర్తో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర బ్రౌన్ షుగర్ అవైలబుల్లో ఉంది కాబట్టి నేను బ్రౌన్ షుగర్తో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొబ్బరి అలాగే షుగర్ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్కి నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ రాసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం కొబ్బరి చెక్క పోయడానికి త్వరగా టైం తీసుకోకుండా సరే రెడీ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి లోతాటివి కలా కాస్త మందంగా ఉన్న బాండి పెట్టుకొని మంట అనేది మరీ హై కాదు, అలానే మరీ మీడియం కాకుండా నార్మల్గా పెట్టుకొని మనం మొత్తంగా కలుపుకున్న షుగరు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న దాంట్లోకి ఎటువంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి ఎటువంటి పా చేయకుండా ఈ కొబ్బరి చెక్కని తయారు చేసుకుంటున్నాం అనమాట. అందుకనే ఎటువంటి వాటర్ యూజ్ చేయకూడదు. ఈ విధంగా షుగర్ బాగా మెల్ట్ అయ్యి కొబ్బరి బాగా ఉడికే వరకు మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మనం కలుపుతూనే ఉండాలండి. కొబ్బరిని ఒక్కసారిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఈ కొబ్బరి అంతా డ్రై అయిపోయి మనకి పాకం కన్సిస్టెన్సీ అంటే షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత దాని కన్సిస్టెన్సీ మనం గెస్ చేయలేమన్నమాట. అందుకని మంటని మధ్యస్థంగా పెట్టుకొని ఈ విధంగా షుగర్ మెల్ట్ అయ్యే వరకు కొబ్బరిని తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పడం వల్ల ఆ షుగర్లో ఉన్న వాటర్ అంతా ఆ కొబ్బరి పీల్చుకొని మనకి ఈ కొబ్బరి చెక్క చేయడానికి చాలా అనువుగా వస్తుందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే తక్కువ టైంలో అయిపోతుందండి. అలాగే ఇదిగో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కొబ్బరి అనేది ఉడికిపోయింది. అలాగే షుగర్ అనేది కూడా మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, నేను ఒకసారి చేత్తో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా మన చేతికి అంటకుండా బాల్ అనేది అంటే రౌండ్ ఉండలాగా రెడీ అవుతుంది అంటే మనకి కొబ్బరి చెక్కకి రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడు ఇది మనం రెడీ అయిపోయింది. ఇప్పుడు మంటని మరికొద్దిగా స్లిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి నేను చెప్పిన ఈ చిట్కా పాటించి చేశారంటే మీకు కొబ్బరి చెక్క చాలా టేస్టీగాను అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు ఇంచుల వరకు అంటే రెండు హాఫ్ టీ స్పూన్లో కొంచెం తక్కువగాను వంట సోడాని యాడ్ చేయండి. ఈ విధంగా వంట సోడా యాడ్ చేసి బాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆ బాల్ లాగా రెడీ అయిన తర్వాత మాత్రమే వంట సోడా యాడ్ చేయాలండి. వంట సోడా యాడ్ చేసి రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దింపిన వెమ్మటనే మనం ప్లేట్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని అడ్జస్ట్ చేసేటప్పుడు ఎటువంటి అదమకుండా మంచిగా గరిటెతో పై పైనగా ఎలంబరంగా అంటే ప్లేటుకి సరిపోయే విధంగా రెడీ చేసుకోవాలండి. అలానే ప్రెస్ చేయడం వల్ల దానిలో ఉన్న అనేది అణిగిపోతుంది అనమాట.
ఆ కొబ్బరిలో వచ్చిన పొంగుదనం అనేది
అందుకనే మనం గరిటెతో అటు ఇటుగా అనుకొని ప్లేటుకి సపరేట్ చేసుకోవడమే తప్ప మనం గరిటె పెట్టి అదమకూడదు. ఈ విధంగా మనం గరిటె సహాయంతో ప్లేటు మొత్తానికి అప్లై చేసుకోవాలి. అలాగే నాకు రెండు ప్లేట్లు సరిపోను వచ్చింది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గోరువెచ్చగా అయిన తర్వాత ఒక నైఫ్ సహాయంతో మీకు కావాల్సిన సైజులో ఈ కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకోండి, కొబ్బరి చెక్కని. అలాగే కొంతమంది డైమండ్ షేపు అలాగే స్క్వేర్ షేపు కట్ చేసుకోవచ్చు. మీకు వీలుగా ఉన్న షేప్లో మీరు కట్ చేసేసుకోండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ కొబ్బరి చెక్క.
అలాగే ఎంతో సింపుల్గాను టేస్టీగా కొబ్బరి చెక్కని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేసాం కదండి.
మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఎటువంటి పాకం పట్టే పని లేకుండా చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో కొబ్బరి చెక్క అనేది. ఎంతో సింపుల్గా టేస్టీగా కొబ్బరి చెక్క అనేది రెడీ అయిపోయింది. అలాగే కొబ్బరి బర్ఫీ అని కూడా అంటారు దీన్ని. సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకున్నాం కదండి. మీకు మాత్రం వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. Thanks.